రాజమండ్రి అసెంబ్లీకి ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. రెండవది ఏంటంటే, ఈ రాజమండ్రిలో తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ congress పార్టీ ప్రజలను మళ్ళా దృష్టి మళ్లించి ఏదో ఒక విధంగా ఆ అసెంబ్లీ స్థానాన్ని కైవసం చేసుకుందామని కుట్రలు పన్నుతున్నారు. రాజమండ్రి ప్రజలు విజ్ఞతతో ప్రశ్నించేటటువంటి రాజకీయ పార్టీ రాష్ట్రీయ ప్రజా congress పార్టీ. అలాగే పోరాడేటటువంటి ప్రజల పక్షాన పోరాడేటటువంటి పార్టీ రాష్ట్రీయ ప్రజా congress పార్టీ. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకుని రాజమండ్రి అభివృద్ధి, మీ బిడ్డల భవిష్యత్తు ప్రధాన లక్ష్యంగా మీ ఓటు హక్కును వినియోగించుకోవాలని రాజమండ్రి ప్రజల్ని రాష్ట్రీయ ప్రజా congress పార్టీ నుంచి కోరడం జరుగుతుంది. అందుకని ఈ ఇప్పటిదాకా నాయకత్వం వహించినటువంటి తెలుగుదేశం కానీ, అలాగే వైఎస్ఆర్ congress పార్టీ కానీ ఈ రాజమండ్రి అభివృద్ధిని దోచుకున్నటువంటి ప్రతిదీ గుర్తుకు తెచ్చుకొని మీ యొక్క భవిష్యత్తు కోసం ఆలోచించుకుని ఓటు హక్కు వినియోగించుకోవాలని రాజమండ్రి ప్రజానీకానికి రాష్ట్రీయ ప్రజా congress పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను.
రాష్ట్రీయ ప్రజా congress పార్టీ నుంచి ఈరోజు రాజమండ్రి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. మా ప్రధానంగా రాష్ట్రీయ ప్రజా congress పార్టీ ప్రధాన లక్ష్యం ఈ రాజమండ్రిలో ప్రజల చేత ప్రతి ఇంటికి కూడా శుభ్రమైనటువంటి త్రాగునీరు త్రాపించాలి. పేపర్ మిల్ మూలంగా విపరీతమైనటువంటి రసాయనిక నీరుని పేపర్ మిల్లో కలిపేస్తున్నారు. ఇక్కడ ప్రజాప్రతినిధులు నిధులు ఆ తెలుగుదేశం పార్టీ కావచ్చు, అలాగే వైఎస్ఆర్ congress పార్టీ కావచ్చు, ఈ రెండు రాజకీయ పార్టీలు పేపర్ మిల్లు ఇచ్చేటటువంటి ముడుపులు తీసుకొని ప్రజల ఆరోగ్యాల్ని సర్వనాశనం చేస్తున్నాయి. దీని మీద ఎలాంటి చర్చకైనా మేము సిద్ధం. అలాగే రాజమండ్రిలో ఏ విధమైన అభివృద్ధి లేదు. ఈ రెండు పార్టీలు కూడా వాటాలు పంచుకోవడం, అవినీతి ముడుపులు పంచుకోవడం తప్ప ఇక్కడ అభివృద్ధి మీద దృష్టి కేంద్రీకరించేటటువంటి పని లేదు. మేము ఒకటే చెప్తున్నాం, రాష్ట్రీయ ప్రజా congress పార్టీ నుంచి ఈరోజు శుభ్రమైనటువంటి త్రాగునీరు ఉచితంగా ప్రతి ఇంటికి ఒక గొప్ప ఆరోగ్యకరమైనటువంటి నీరు త్రాపించేటటువంటి ఒక ప్రాజెక్ట్ని రాష్ట్రీయ ప్రజా congress పార్టీ అమలు చేస్తుంది. అలాగే రెండు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ సరఫరా జరిగేటటువంటి ఒక కార్యాచరణ రాష్ట్రీయ ప్రజా congress పార్టీ కృషి చేస్తుంది, అలాగే సాధిస్తుంది. అలాగే ఇక ఈ రాజమండ్రిలో గోదావరి బండి ఉంది. ఈ గోదావరి బండిని హైదరాబాద్ ట్యాంక్ బండి కన్నా పది రెట్లు ఇంకా గొప్పగా టూరిజంగా అభివృద్ధి చేసి ఈ రాజమండ్రికి ఒక బ్రహ్మాండమైనటువంటి మహర్దశని తీసుకొస్తాం. అలాగే ఈ రాజమండ్రిలో శానిటేషన్ కావచ్చు, అలాగే డ్రైనేజీ సిస్టమ్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రభుత్వ కార్యాలయాలన్నీ అవినీతిమయం కూరుకుపోయి ఉన్నాయి. ఎందుకంటే ప్రభుత్వాధికారులు ఎవరు కూడా ఉద్యోగాలు చేసేటటువంటి పరిస్థితుల్లో లేరు. దానికి కారణం ఒకటే, ప్రతి ఎమ్మెల్యేకి డబ్బులిచ్చి ఇక్కడ అన్ని డిపార్ట్మెంట్లు ఇక్కడ ఉద్యోగాలు చేస్తున్నాయి. అలాంటప్పుడు వాళ్ళు ఉద్యోగం ఎలా చేయగలరు నిజాయితీగా? ఒక ట్రాన్స్ఫర్ రావాలంటే ఐదు లక్షలు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ అయితే పది లక్షలు, రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితే ఇరవై లక్షలు, ఇలా రేటు పెట్టేసుకున్నారు వాళ్ళు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వాధికారులు ఎవరు కూడా విధులు నిర్వహించలేకపోతున్నారు. అందుకని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒకటే, ప్రజలు ఇక్కడ ధైర్యంగా భరోసాగా ప్రభుత్వ సేవలు వినియోగించుకునేటటువంటి ఒక గొప్ప అద్భుతమైనటువంటి రోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తుంది. అలాగే ఇక్కడ ప్రైవేట్ కాలేజెస్, ప్రైవేట్ స్కూల్స్, అలాగే ప్రైవేట్ హాస్పిటల్స్లోని విపరీతమైనటువంటి ఫీజుల దందా ఘోరంగా నడుస్తుంది. దీని మీద ఏ నాయకుడు మాట్లాడు. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒకటే చెప్తుంది, ప్రభుత్వ నిబంధనల మేరకు ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్లో ఫీజులు వసూలు చేయాలనే దాని మీద రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అనేక పర్యాయాలు ప్రభుత్వానికి లేఖలు రాయడం జరిగింది. మాకు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే ఖచ్చితంగా అది రాజమండ్రిలో అమలు జరిగేటటువంటి ప్రయత్నాలు కల్పిస్తాం. అలాగే ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా ప్రభుత్వ ఆసుపత్రి కంటే ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక మల్టీ సర్వీసెస్ ఉండేటటువంటి విధంగా రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ని మేము తీర్చిదిద్దుతాం. ఇక్కడ రాజమండ్రిలో ఏ డెవలప్మెంట్ లేదు, సిగ్గు లేకుండా ఇక్కడ ప్రచారం చేసుకుంటున్నారు. రాజమండ్రి ఎలా ఉండేది, అలాంటి రాజమండ్రిని దెయ్యాలు తిరిగే రాజమండ్రి, అలాగే ఇక్కడ మురుగు కంపు కొడుతున్నటువంటి రాజమండ్రి మేము వచ్చాక ఉద్ధరించాం, ఉద్ధరిస్తున్నాం అని లేని అబద్ధాలు అన్ని కూడా పదును పెడుతూ చెప్తున్నారు. ఈ రాజమండ్రి మేము పుట్టకముందే మున్సిపాలిటీ, ఈ రాజమండ్రికి రైల్వే స్టేషన్ ఉంది, ఎయిర్పోర్ట్ ఉంది, వీళ్ళేదో ఉద్ధరించినట్టు ప్రచారం చేసుకుంటున్నారు. ఇలాంటి కళ్ళబుల్లి కబుర్లు ఓటర్లు వినకుండా, అయినా మేము స్థానికులం, ఇది స్థానిక పార్టీ, ఈ రాజమండ్రి సమస్యల మీద మాకున్నటువంటి ఒక ఫీలు ఏ రాజకీయ పార్టీకి ఉండదు. నా రాజమండ్రి, నా రాజమండ్రి బిడ్డల భవిష్యత్తు, మా యువత అనే ఫీల్తో మేము రాజమండ్రి వేదికగా మేము ఉద్యమాలు చేస్తున్నాం, పనిచేస్తున్నాం. ఈ రెండు పార్టీలకి చంద్రబాబు నాయుడు భజన, జగన్మోహన్ రెడ్డి భజన, ఈ రాజమండ్రి బాగోగులు ఏమీ అక్కర్లేదు. కానీ ప్రజలకు మేము ఒకటే కోరుకుంటున్నాం, ఈ రాజమండ్రికి ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికతో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఉద్యమిస్తుంది, కృషి చేస్తుంది. ప్రజలు ఆలోచింపజేసి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి ఒక అవకాశం అండి. ఖచ్చితంగా మీ జీవితాలకి, మీ సమస్యల పట్ల రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ భరోసాగా పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఉచితంగా మెరుగైనటువంటి త్రాగునీరుని, పరిశుభ్రమైనటువంటి త్రాగునీరుని ప్రతి ఇంటికి అందివ్వడమే ప్రధాన లక్ష్యం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి అపార ఖనిజ సంపద, గ్యాస్ నిక్షేపాలని దోచుకుపోతున్నారు. నా రాజమండ్రిలో మొట్టమొదట నా రాజమండ్రిలో రెండు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ సరఫరా జరిగేటటువంటి విధంగా నేను కృషి చేస్తాను. దానికోసం ఎలాంటి పోరాటమైనా చేస్తాం.
ఇలా అనేక సమస్యలతో ఈ రాజమండ్రి కొట్టుమిట్టాడుతుంది. సుమారు ఇరవై ఐదు ఏళ్లగా రాజమండ్రికి ఏ విధమైనటువంటి అభివృద్ధి లేదు. ఈ విషయం మీద ప్రజలు ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. వాళ్ళ లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీకు ఓటుకు నోటు అలవాటు చేసేస్తున్నారు, మా మద్యాన్ని బానిసలు చేసేస్తున్నారు. ఇవన్నీ ప్రక్కన పెట్టి మీ బిడ్డ భవిష్యత్తుని మీరు పాడు చేయకుండా మీ బిడ్డ భవిష్యత్తుని కోరుకుంటున్నారు వాళ్ళు అని ఆలోచించి రాష్ట్రీయ ప్రజా congress పార్టీకి మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి స్థానిక ఐక్యతను గెలిపించాలి. స్థానికంగా మన యొక్క ఒక గొప్ప ఆలోచన విధానాన్ని రాజమండ్రి ప్రజలు రాష్ట్ర రాజధానికి ఆదర్శవంతమైనటువంటి ఒక నియోజకవర్గంగా ఈ చరిత్ర పుటల్లో నిలిచే విధంగా రాజమండ్రి ప్రజలు తీర్పు ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా రాజమండ్రి ప్రజానీకానికి నమస్కారం తెలియజేస్తున్నాం.